అందరికీ నమస్కారం. ఇటీవల మైనర్ పిల్లలు కొంతమంది హద్దులు మీరుతున్నారు. 17 ఏళ్ల అమ్మాయి, ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి 9వ తరగతి చదివే అబ్బాయితో వివాహేతర బంధం పెట్టుకొని ఒక శిశువుకి జన్మనిచ్చింది. అలాగే ఒక 14 ఏళ్ల అమ్మాయి 13 ఏళ్ల అబ్బాయిని లేవదీసుకొని వెళ్ళిపోయింది. తర్వాత పోలీసులు పట్టుకొచ్చారు. మరొక చోట 18 ఏళ్ల అమ్మాయి 17 ఏళ్ల అబ్బాయితో వెళ్ళిపోయారు. వాళ్ళని పోలీసులు తీసుకొచ్చి మందలించి ఎవరింటికి వాళ్ళు పంపితే ఆ అబ్బాయి వేదన తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. అంటే ఇలాంటివి అక్కడక్కడ జరుగుతుంటే తల్లిదండ్రులు లేదా సమాజంలో సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు కొద్ది ఆందోళన కలుగుతోంది. ఎందుకు ఇలా జరుగుతోంది? దీనికి రకరకాల కారణాలు మనం అన్వేషిస్తే కూడా ప్రధానంగా కొన్ని కారణాలు తెలుస్తుంది. మొదటిది హార్మోన్లే. చాలామంది దీన్ని ఒప్పుకోకపోవచ్చు, కానీ ఆ ఎదిగే వయసులో హార్మోన్ల ప్రభావము విపరీతంగా ఉంటుంది. వాంఛలు కోరికల్ని రగిలిస్తూ ఉంటాయి. కొంతమందిలో ఇది విపరీతంగా ఉంటుంది. ఒక 5% అనుకోండి, ఎక్కువ అయితే 2-3%, ఒక 5% అమ్మాయిల్లో, ఇంకా అబ్బాయిల్లో కొద్ది ఎక్కువ శాతం ఉండొచ్చు. వీళ్ళల్లో విపరీతమైన కోరికలు వాంక్షలు ఉండడం వల్ల ఆ వ్యామోహానికి గురై దాన్ని ప్రేమ ముసుగు వేసుకుని ఇలాంటి తప్పులు చేస్తుంటారు. ఇంకొంతమందిలో పెంపక లోపం వల్ల ఇలాంటి పరిస్థితులు దాపురిస్తాయి. కొందరిలో పరిసరాల ప్రభావము లేదా మీడియా ప్రభావము ఇలాంటిది కూడా ఉంటుంది. ప్రభావం ఏదైనా కూడా ప్రధానంగా వాళ్ళు అలా తప్పు చేయడానికి కారణం హార్మోన్లు, వ్యక్తిత్వం అని. అందుకని ఇలాంటివి ఏదో జరిగిన తర్వాత మనం బాధలు పడడం కంటే తల్లిదండ్రులు కొంత జాగ్రత్తగా ఉంటే వాళ్ళని సరిదిద్దచ్చండి. ఏమనుకోకపోతే కొంతమంది చెప్తాను, చిన్న పిల్లల్ని అంటే ప్రధానంగా అమ్మాయిలకి ఓవర్ మేకప్లు చేయడం, వాళ్ళల్లో ఎక్స్పోజింగ్ లక్షణాల్ని సృష్టించడం, ఇవి తప్పండి. అలా చేసేటప్పుడు వాళ్ళల్లో ఆ కోరికలకు ప్రేరణ కలుగుతుంది, ప్రకోపిస్తాయి ఆ హార్మోన్లు, దాంతో తప్పులు చేస్తారు. ఎవరైనా కొంత హద్దు మీరి ప్రవర్తిస్తున్న అమ్మాయిలు అబ్బాయిలు అనవసరంగా స్నేహాలతో తిరుగుతున్నా, ఒకరి మీద ఒకరు పడుతున్నా, లేదా ఇద్దరు కలిసి ఎక్కడో పార్కులు ఎక్కడో వెళ్ళొస్తున్నా, ఇవి గమనించి సంస్కరించగలిగితే ఈ సమస్యలు రావు. అలాగే పాఠశాలల్లో, స్కూల్స్లో కూడా నైతిక విలువలు, మానవీయ విలువలతో పాటు లైంగిక విద్య కూడా చెప్పాలి, నేర్పించాలి. అంటే ఇక్కడ మనం చాలామంది ఏదో అనుకుంటుంటారు, సెక్స్ సైకాలజీ అంటే అంత శృంగారాలు అవి కాదండి. శరీరంలో వచ్చే మార్పులు, పరిణామాలు, కోరికలు, హార్మోన్లు, వాటి పర్యవసానాలు, పరిణామాలు, ఇవి అవగాహన కల్పించాలండి. వీటి మీద అవగాహన కల్పిస్తే ఓహో ఇది తప్పు అంటారు. అలాగే సమాజంలో జరిగే దారుణాలు వీటి మీద కూడా అవగాహన కల్పించాలి. మనలో అంటే ఇప్పుడున్న విద్యా విధానంలో మార్కులు, ర్యాంకులు సాధించడం తప్ప వ్యక్తిత్వాన్ని రూపొందించడం లేదా విలువల్ని నేర్పించడం మర్చిపోతున్నాం. సమాజాన్ని దర్శింప చేయకపోతే, సమాజం అర్థం కాకపోతే ఆ చిన్నారి హృదయాల్లో ఏది మంచో ఏది తప్పో తెలియకుండా తప్పులు చేస్తుంటారు. కాబట్టి హద్దు మీరుతున్న ఇలాంటి మైనర్ బాలబాలికల్ని సరిదిద్దే బాధ్యతని తల్లిదండ్రులు, విద్యా సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వం కూడా తీసుకోవాలండి. ప్రభుత్వం అంటే చాలామంది అనుకుంటారు ప్రభుత్వం ఏం చేయాలి, ఉందండి దీనికి ఒక విద్యాశాఖ ఉంది, లేదంటే సామాజిక చైతన్యం కలిగించవలసిన మంత్రులు లేదా మిగతా వ్యవస్థలు కూడా ఉన్నాయి. వాళ్ళు దీనికి ప్రచారం చేయడం చేయాలి. తర్వాత మీడియా కూడా, సోషల్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ ఇలాంటి సమస్యలు ఉత్పన్నమైనప్పుడు ఎక్కువ ప్రచారం చేయడం కంటే కారణాలను విశ్లేషించి పరిష్కార మార్గాలు సూచించగలిగితే సమాజంలో ఒక అవగాహన వస్తుంది. కాబట్టి అందరం కలిసి ఈ దారి తప్పుతున్న మైనర్ పిల్లల్ని లేదా హద్దులు మీరుతున్న మైనర్ పిల్లల్ని సరిదిద్దుదాం, సమాజాన్ని బాగు చేద్దాం. అందరికీ నమస్కారం.